Hi everyone, welcome to Sri Somasekhara Cutpieces YouTube channel. ఇంకా నుంచి మన ఛానల్లో మన షాప్ లేటెస్ట్ వీడియోస్ని రెగ్యులర్గా అప్డేట్ చేస్తాము. సో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని Like చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి Share చేయండి. అలాగే మన ఛానల్ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది. మన షాప్ Address అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. సో ఎవరైతే కొత్తగా మన షాప్ని విజిట్ చేస్తారో ఈ అడ్రస్ని ఫాలో అవ్వచ్చు. అలాగే మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. సో లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఈ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
నమస్తే అండి, మాది Sri Somasekhara cut pieces, Vijayawada 1 టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలోనండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ అయితే ఉంటుంది. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది, చిన్న రామ మందిరం కూడా ఉంటుందండి. ఆ లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే 5-6 గుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడపైన ఉంటుందండి. ఈరోజు మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా మన ఛానల్లో చూపించేస్తున్నాము. ఇది వచ్చేసప్పటికి వాళ్ళ స్పెషల్ ఐటమ్స్ ఒకటి చూపిస్తున్నానండి. ప్యూర్ 100% కాటన్. ఎందుకంటే ఎండాకాలంలో మంచి కాటన్ శారీస్ అయితే జైపూర్ కాటన్ శారీస్ అయితే తెప్పించేశానండి. శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి, చాలా చక్కగా ఉంటుంది. మొత్తం కూడా జైపూర్ కాటను, ప్యూర్ మలై. జైపూర్ కాటన్లో కూడా ప్యూర్ మలై. ఇది వచ్చేసప్పటికి పళ్ళు పాటు చూడండి అసలు ఎంత చక్కగా ఉందో. హంసల డిజైన్ వచ్చేసింది, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మంచి ఛాన్స్ అయిన రేట్లో మంచి క్వాలిటీ, అంటే క్వాలిటీ కూడా చాలా స్టాండర్డ్ క్వాలిటీ అండి. మీకు శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా మీకు చూపిస్తానండి. ఇదిగోండి డిజైన్ చూసారా ఎంత చక్కగా ఉందో. మొత్తం కూడా ముందు క్వాలిటీ విషయంలో అస్సలు రాజీ ఉండదండి. ఎందుకంటే మంచి క్వాలిటీ అయితేనే మనం తెప్పిస్తాం మనము. అంతా కూడా చాలా పెద్ద చీరలు అయితే వచ్చేస్తాయి. ఇదిగోండి శారీ అయితే మీకు మొత్తం కూడా బ్లౌజ్ పార్ట్ కూడా చూపించేస్తాను. దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ పార్ట్ అటాచ్ అయ్యి వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్ అయితే అటాచ్ అయ్యి వస్తుంది. అంటే ఇది మీకు రన్నింగ్లో వాడుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. అంటే కొద్ది పెద్ద చీరలు కావాలనుకుంటే ఏంటంటే వాళ్ళకి రన్నింగ్లో వాడుకోవచ్చు అనమాట. ఇది అట్లా సెట్టింగ్ అయితే వచ్చేస్తుంది. ప్యూర్ జైపూర్ కాటన్ శారీస్ అండి. మొత్తం కూడా డిఫరెంట్ కలంకారీ. మీకు చాలా కలంకారీ డిజైన్స్ అయితే చూసుంటారు. ఇది అట్లా కాదు, చాలా డిఫరెంట్గా ఉండే కలంకారీ శారీస్, మంచి ఆఫర్ రేటు. ఇవన్నీ యాక్చువల్గా చెప్పాలంటే 900 రూపాయలు ఆ రేంజెస్ క్వాలిటీస్. ఈ అలాంటివి మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 640 రూపాయలు మాత్రమే.
ఓన్లీ 640 రూపీస్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, శారీ మొత్తం లీఫీ అండ్ ఫ్లవర్ డిజైన్స్తో వచ్చేసింది.
మీరు కలంకారీ డిజైన్స్ వస్తే అసలు మీరు చూడాల్సిన పని లేదండి. చూసారా, ఏనుగులు అంబారీ డిజైన్స్, చక్కగా కలంకారీ డిజైన్స్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే మనం తెప్పించేసాము. క్వాలిటీ కూడా ముందు ఏంటంటే మలై కాటన్ అండి. చక్కగా గంజి అవసరం లేదు, మెత్తగా ఉంటుంది, ఒంటికి చక్కగా కంఫర్టబుల్గా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. డైలీ వాష్ చేసుకోవచ్చు, ముడతలు రావు. అదే మీరు గంజి పెట్టుకునే మల్మల్ కాటన్ అయితే మళ్ళీ ముడతలు అలా రావచ్చండి, ఇది అట్లా ఉండదు. ఇవన్నీ కూడా చక్కగా డైలీ వాష్ చేసుకున్నా సరే ఏమి ప్రాబ్లం ఉండదు. మంచి క్వాలిటీ అయితే మనం తెప్పించేసాం కలంకారీ డిజైన్స్లో. కేవలం మనం ఇచ్చే ఆఫరు 640 రూపాయలు మాత్రమే. మంచి ఛాన్స్ ఐటమ్ అండి. అన్ని single single colours, single single. మీకు ఇప్పుడు మీకు డబల్ అయితే ఏది రాదు. మీకు మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదు, ప్రతిదీ కూడా సింగిల్ డిజైన్సే, అన్నీ సింగిల్ డిజైన్స్, సింగిల్ కలర్స్ అండి. కాబట్టి మీరు చక్కగా రండి, చక్కగా ఏం కావాలంటే అది తీసుకోండి. మంచి ఐటమ్స్ అయితే దొరుకుతూ ఉంటాయి మన దగ్గర. బ్రాండెడ్ కంపెనీని అమ్ముతాము. కేవలం 640 రూపాయలు మాత్రమే.
అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది కదండి.
మొత్తం చీరా జాకెట్లే, ఇవన్నీ కూడా టోటల్ చీరా జాకెట్లే. రన్నింగ్ బ్లౌజులు వస్తాయి కాబట్టి మీకు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. అసలు డిజైన్స్ కూడా చాలా సూపర్గా ఉంటాయండి ఇవన్నీ కూడా.
చూస్తున్నారు కదండి, కలంకారీ డిజైన్స్తో శారీస్ అయితే ఎంత బాగున్నాయో. మీకు పైగా బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్తో అయితే వచ్చేస్తుంది.
డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో.
Only 640 rupees friends. So miss చేయకండి. మలై కాటన్, ప్యూర్ మలై కాటన్ అండి. సో మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది. చూస్తున్నారు కదా, కలర్ చార్ట్ కూడా ఎంత బాగుందో.
అన్ని single single pieces, single single చార్టేనండి. Item ఏదైతే చూడక్కర్లేదు, చాలా మెత్తగా ఉంటుంది. 640 రూపాయలు మాత్రమే. మంచి ఛాన్స్ అయిన రేటు. మళ్ళీ సమ్మర్ అయిపోతుంది కాబట్టి త్వరగా వస్తే కానీ దొరుకుతాయి. అదే సెమీ హోల్సేల్ వాళ్ళకైతే మంచి ఛాన్స్ అయితే ఇస్తాము. ఎందుకంటే మేము మెయిన్ మాది హోల్సేల్ షాప్ కాబట్టి సెమీ హోల్సేల్ వాళ్ళు చాలామంది వస్తారు. అలానే రిటైల్ కూడా మనం ఇస్తామండి. రిటైల్ కూడా మీకు 640 రూపాయలు. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తాము. ఇవి అయితే మీకు కావాల్సిన రంగులు మినిమం 10 చీరల పైన తీసుకునే వాళ్ళకి కొద్దిగా స్పెషల్ వేరియేషన్ అయితే ఇస్తారండి. క్వాలిటీస్ అయితే చూడక్కర్లేదు, కలర్ చాలా బాగుంటుంది, కలర్ తొందరగా ఫెయిల్యూర్ అవ్వదు. 100% ప్యూర్ కాటన్, ఒక్క పర్సెంట్ కూడా పాలిస్టర్ మిక్స్ అలాంటివి జరగదండి. ఇవన్నీ కూడా
మిస్ప్రింట్స్ ఏమి రావు కదండి.
ఫ్రెష్ శారీస్, ఎటువంటి లోపాలు ఏమి ఉండవు. చక్కగా ఎవరికైనా పెట్టుబడికి వాటికి కూడా చక్కగా తీసుకెళ్ళచ్చు. మంచి బ్రాండెడ్ కంపెనీ అయితే వాళ్ళకి ఇచ్చినట్లు వాళ్ళు అవుతారు మీరు గిఫ్ట్ ఇస్తే.
ఇప్పుడేం చూపిస్తున్నారండి?
ఇప్పుడు ప్యూర్ 60 గ్రామ్స్లో మంచి ఐటమ్ అయితే తీసుకొచ్చేసానండి. ఇది ప్యూర్ 60 గ్రామ్స్ శారీస్ అయితే వచ్చేసింది. మొత్తం చక్కగా ముత్యాల వరకు అయితే మనం తెప్పించేస్తున్నాము. చూడండి శారీ చూడండి అసలు ఎంత బాగుంటుందో. శారీ అంతా కూడా ముత్యాల వరకు, కింద పైన బోర్డర్ అంతా కూడా ముత్యాల వర్క్ అయితే వచ్చేస్తుంది. తర్వాత ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. థ్రెడ్ వర్క్ మీద మొత్తం కూడా హంసల డిజైన్ అయితే తీసుకొచ్చేసారు. కంపెనీ వాడు చాలా చక్కగా డిజైన్ అయితే చేశాడండి. ఈ డిజైన్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మొత్తం కూడా శారీ అంతా కూడా ఎట్లా ఉంటుందనేది. ఇదిగోండి శారీ అయితే మీకు ఈ స్టైల్ అయితే ఉంటుంది. చూసారా, శారీ అంతా కూడా ఎంత చక్కగా డిజైన్ అయితే ఇచ్చేసాడంటే చాలా నీట్గా ఇచ్చాడు డిజైన్స్ అన్నీ కూడా. మంచి బ్రాండెడ్ కంపెనీ అయితే ఇది కూడా. మీకు చుట్టూరుతా కూడా కట్ వర్క్ అయితే ఇచ్చేసాడండి. ఈ శారీస్లో మొత్తం కూడా పేస్టల్ షేడ్స్ అయితే ఇచ్చేసాడు. దీనికి ఓపెన్ చేస్తున్నాను, సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తున్నాను. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది శారీ. ఇదిగోండి మీకు నడుము వెనకాల వరకు కూడా మీకు ఫుల్ వర్క్ అయితే వచ్చేస్తుంది. తర్వాత మీకు మోకాళ్ళ వరకు ఏమో మీకు మళ్ళీ హంసలు ఇచ్చేస్తాడు, Cut work, total full cut work అండి. శారీ అయితే మీకు ఓపెన్ చేస్తున్నాను సింగిల్ పొర మీద. ఇదిగోండి టోటల్ కట్ వర్క్ ఎంత కూడా టోటల్ కట్ వర్క్ అయితే ఇచ్చేశారు. చాలా చక్కగా ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఫ్రెష్ శారీసు, ఎటువంటి సూక్ష్మ లోపాలు లేకుండా వచ్చే శారీసు. మీకు ఈ శారీ కూడా బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. మంచి కాస్ట్లీ ఐటమ్స్, మంచి రీజనబుల్గా రేట్లో ఇవ్వటంలో మాకు స్పెషల్ అండి. మేము చాలా చక్కని క్వాలిటీలు, మంచి మంచి ఐటమ్స్ అయితే మనం తీసుకొచ్చేస్తాము. ఇదిగోండి ఈ ఐటమ్ అయితే చూడండి, అసలు బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుంటుందో. చక్కగా ఫుల్ కట్స్ మీకు హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా మీకు చక్కగా ఓపెన్ చేసాను. ఇదిగోండి హ్యాండ్స్ అంతా కూడా మీకు ఫుల్గా అయితే వచ్చేస్తుంది. మళ్ళీ బుటా వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ చూడండి అసలు ఎంత బాగుంటుందో. ఎందుకంటే శారీస్కి తగ్గట్లుగా బ్లౌజ్ పీసెస్ కూడా మ్యాచింగ్ ఇచ్చే ఐటెంలో మంచి పేరున్న వ్యక్తి ఈయన, ఈ క్వాలిటీ కంపెనీ వాడు. అలాంటిది చూడండి ఈ డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఎట్లా వస్తుందో. మంచి ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చేసామండి. యాక్చువల్గా ఇవన్నీ కూడా 1400, 1400, 1500 రూపాయలు అమ్మే క్వాలిటీసు. అంటే అంత మంచి క్వాలిటీ, మంచి రేట్లో 5.5 మీటర్ ఉండే క్వాలిటీ. చక్కగా బ్లౌజ్ కూడా చక్కగా పెద్దది వస్తుందండి. చక్కగా పర్సనాలిటీ వాళ్ళకు కూడా చక్కగా శారీ విత్ బ్లౌజ్ అవుతుంది. అలాంటి క్వాలిటీలు ఫ్రెష్ శారీసు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 875 రూపాయలు మాత్రమే.
ఓన్లీ 875 రూపీస్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మీకు శారీ మొత్తం వర్క్ ఎలా వచ్చిందో, అలాగే మీకు బ్లౌజ్కి కూడా కట్ వర్క్ అయితే వచ్చేసింది. శారీకి బ్లౌజ్కి రెండింటికి కట్ వర్క్ అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా, బ్లౌజ్కి కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్.
మొత్తం చూడండి కలర్ చార్ట్ అయితే కేవలం 5 రంగులు మాత్రమే ఉంటుంది. క్వాలిటీ చాలా మెత్తగా మృదువుగా ఉండే క్వాలిటీ. క్వాలిటీ అసలు చూడాల్సిన పని లేదండి, ఎందుకంటే మంచి క్వాలిటీని మనం పెడతాం కాబట్టి మీరు క్వాలిటీ విషయంలో ఎటువంటి డౌట్ అక్కర్లేదు. కేవలం 875 రూపాయలు మాత్రమే. శారీ విత్ బ్లౌజు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి.
ఓన్లీ 875 రూపీస్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, పార్టీ వేర్స్కి అయితే ఈ శారీస్ చాలా బాగుంటాయి. సో మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఈ ఆన్లైన్ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. చూడండి ఒకసారి కలర్ చార్ట్ కూడా ఒకసారి చూడండి ఎంత బాగుందో. పేస్టల్ కలర్స్తో అయితే మీకు వచ్చేసింది. ఇప్పుడేం చూపిస్తున్నారండి?
ఇప్పుడంతా కూడా ఇది మాస్ క్రేప్ అంటారండి. చాలా చక్కగా ఉంటుంది. బెన్నీ జార్జెట్ ఎలాగైతే వస్తుందో అలాగైతే వస్తుంది. హాఫ్ అండ్ హాఫ్ షేడ్ మీకు శారీ అయితే ఓపెన్ చేస్తున్నానండి. చాలా చక్కగా శారీస్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసప్పటికి మొత్తం కూడా మీకు పళ్ళు పాటు అయితే చూడండి, చక్కగా డాన్సింగ్ లేడీ స్టైల్లో ఇచ్చేసాడండి. కింద కూడా వచ్చేసప్పటికి పట్టు బార్డర్ అయితే వచ్చేస్తుంది, జరీ బార్డర్ అయితే వచ్చేస్తుంది, వీవింగ్ బార్డర్ అండి. అది ప్రింటెడ్ అనేది కాదు. చాలా సాఫ్ట్గా ఉండే మెటీరియల్, చాలా సాఫ్ట్గా ఉండే మెటీరియల్. మీకు క్లాత్లో బాగా అబ్జర్వ్ చేసినట్లయితే క్రాసు డిజైన్ లాగా కూడా ఇచ్చేస్తాడు మీ క్లాత్లో, ఎంబోజింగ్ డిజైన్ స్టైల్లో ఉంటుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది క్లాత్. ఇవన్నీ కూడా హాఫ్ అండ్ హాఫ్. ఇది వచ్చేసప్పటికి పైన వచ్చేప్పటికి మీకు అజంతా కలర్ అయితే వచ్చేసింది, కింద పర్పుల్ షేడ్ అయితే వచ్చేసింది. అంటే హాఫ్ అండ్ హాఫ్ షేడ్లో డిఫరెంట్ మోడల్స్ అనమాట ఇవన్నీ కూడా. 630 కటింగ్ అయితే ఖచ్చితంగా ఉండే క్వాలిటీ. ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీయే. 630 కటింగ్ అయితే ఖచ్చితంగా ఉండే క్వాలిటీ. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్ అంటారు. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ మీద కింద చక్కగా జరీ బార్డర్తో చాలా ఫస్ట్ క్లాస్ అయిన శారీస్. మీకు శారీ అయితే సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తున్నానండి. మంచి రేట్లో మంచి వీల్లో వచ్చింది. ఫ్రెష్ శారీసు, చిన్న సూక్ష్మ లోపాలు కూడా లేవు. మీకు ఎటువంటి చిన్న సూక్ష్మ లోపాలు కూడా లేకుండా మీకు ఇదిగోండి శారీ వచ్చేసప్పుడు చూసారా ఎంత చక్కగా ఉందో. బ్లౌజ్ కూడా మీకు డిజిటల్ ప్రింట్ కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇచ్చేసే, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. కింద బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్ కూడా జరీ అంచు అయితే వచ్చేస్తుందండి. ఫ్యాన్సీ శారీగా ఉంటుంది. ఫంక్షన్స్ ఏదైనా ఉన్నా సరే కట్టుకొని వెళ్ళిపోవచ్చండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి శారీ. మంచి ఛాన్స్లో అయితే మనకి వచ్చేసిన శారీస్ ఇవన్నీ కూడా. యాక్చువల్గా దీని రేట్ వచ్చేసేపటికి 1100 రూపాయలు అమ్మే క్వాలిటీస్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 730 రూపాయలు మాత్రమే.
ఓన్లీ 730 రూపీస్ ఫ్రెండ్స్.
730 రూపాయలు మాత్రమే. కలర్ చార్ట్ అయితే అసలు మీరు చూడాల్సిన పని లేదండి. డిఫరెంట్ డిజైన్స్తో మీరు మా దగ్గర ఏంటంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అయిన కొత్త ఐటమ్స్ అయితే మన దగ్గరికి ఎనీ టైం వస్తూ ఉంటుంది. మన ఛానల్లో చక్కగా డైలీ చూపిస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఐటమ్స్ అయితే మన దగ్గర కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఫ్రెష్ శారీస్, అలాగే సూక్ష్మ లోపాలు కూడా అమ్ముతాం, కానీ ఫ్రెష్ శారీస్ కూడా మేము ఫుల్గా అమ్ముతామండి. ఎందుకంటే సెమీ హోల్సేల్ వాళ్ళు చాలామంది వచ్చి తీసుకెళ్తూ ఉంటారు మా దగ్గరికి. కాబట్టి బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి, సెట్ వేసి తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తాము. అది మన షాప్ దగ్గరికి వస్తే మాత్రమే చెప్తాము మేము. దయచేసి ఫోన్లో కానీ మేము అలా చెప్పమండి, మీరు గమనించగలరు. ఇవన్నీ సింగిల్ పీసెస్ మాత్రం ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా మీకు ఇదే రేట్ అయితే వచ్చేస్తుంది. కేవలం 730 రూపాయలు మాత్రమే. చాలా చక్కగా ఉంటాయి శారీస్.